ఎంత ఉంటావు నువ్వు వెయిట్ చెప్పు.
19 ఇయర్స్, 18.
ఇప్పుడు వచ్చే ఎలక్షన్లు ఏంటి?
సర్పంచ్ ఎలక్షన్.
నాలెడ్జ్ కావాలి మాకు.
నాలెడ్జ్ కావాలంటే చదువుకోవాలి. చదువుకోకుంటే ఇట్లా కూర్చొని కూర్చొని ఇంటర్వ్యూస్ ఏమొస్తాయి బొంగు. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లకు బిఏ ఓటేసిన.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
చింటు మోడల్ బయటికి పోయినప్పుడు నేను ఎవరన్నా గుర్తుపడతారా?
గుర్తుపట్టుడు కాదు, సెల్ఫ్లు అడుగుతారు.
సెల్ఫ్లు అడుగుతారా? ఇవ్వకపోయినా సెల్ఫ్ తీసి
ఏమిటండి మీరు మాట్లాడేది?
సెల్ఫీ స్పెల్లింగ్ చెప్పు.
SELP self.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
కిమ్ మామ తెలుసా?
ఎవరు?
కిమ్ జోనియన్, నార్త్ కొరియా. అయినా బి మన వీడియోలు చూస్తాడు.
మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
డేంజర్ స్పెల్లింగ్ చెప్పు.
DANCR danger.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
సో నీ ఫేవరెట్ మూవీ అది?
నా ఫేవరెట్ మూవీ మజిలీ. మజిలీ హీరో నాగ చైతన్యది.
ప్రభాస్ నీకు ఇష్టమైన మూవీ ఏంటి?
ప్రభాస్ ఇష్టమైన మూవీ సాహో.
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 సాహో ఎందుకు ఇష్టం?
సాహోలా ప్రభాస్ ఎట్లా బైక్లు ఎట్లా నడుపుతాడు, లేపి నడుపుతాడు, చేజింగ్లు చేస్తాడు, పోలీసు వాళ్ళు ఎంబడి అనగానే అలా దొరకడు. అట్లా.
ఎంత ఉంటావు నువ్వు వెయిట్ చెప్పు ఒక్కసారి.
ఓలు 19 ఇయర్స్, 18 లేదా 19.
నువ్వు?
ఆధార్ కార్డు 19 ఉంది, ఒరిజినల్ 19. మొన్న ఎంపీ ఎలక్షన్లు బ్యాచ్ అప్పుడు ఓటేసిన.
ఎప్పుడు? మొన్న ఎంపీ ఎలక్షన్లకు వేసినావా?
మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లకు బి ఓటేసిన. ఏమనుకుంటున్నావు నువ్వు?
ఇప్పుడు వచ్చే ఎలక్షన్లు ఏంటి?
సర్పంచ్ ఎలక్షన్.
ఇప్పుడు వచ్చే సర్పంచ్ ఎలక్షన్లా? ఎవరు పోటీ చేస్తారు మరి సర్పంచ్ ఎలక్షన్లలో?
నాకేం తెలుసు, కాంగ్రెస్ టీఆర్ఎస్ రెండు పార్టీలు.
సర్పంచ్ ఎలక్షన్లలో కాంగ్రెస్, టీఆర్ఎస్, ఇంకా
ఇంకా వేరే పార్టీలు బి ఉంటాయి.
ఇంకా వేరే పార్టీలు
నుంచి రెండే పార్టీలు, TRS and Congress.
TRS and Congress. TRS ఎవరు, కాంగ్రెస్ ఎవరు?
TRS KCR sir, అదే బీఆర్ఎస్ కొత్త పార్టీ చేసినారు.
అమ్మా, ఇది ఇన్నాళ్ళకి ఒక్క నిజం చెప్పిండు పార్టీది.
కాంగ్రెస్ అంటే రేవంత్ అన్న.
అమ్మా బతికిచ్చిండు, ఇది కూడా తెలియకపోతే ఇజ్జత్ పోవు ఇవాళ. అయితే వీళ్ళందరూ సర్పంచ్ ఎలక్షన్లలో నిలబడ్డారు.
రేవంత్ అన్నలు వాళ్ళు ఇలా ఆడలేరు, ఊరు సర్పంచులు పెద్ద మనుషులు, వాళ్ళు ఇలా పడితే మనం వాళ్ళకి ఓట్లు వేయాలి.
అంటే ఇప్పుడు వచ్చే సర్పంచ్ ఎలక్షన్లు అనమాట.
ఓట్లు
అయితే మనకి ఎన్నికలు ఎన్ని ఇయర్స్కి ఒక్కసారి వస్తాయి?
ఎవరికి? 5 ఇయర్స్కి ఒక్కసారి వస్తాయి. 5 సంవత్సరాలకు ఒకసారి.
5 ఇయర్స్కి ఒక్కసారి వస్తాయి కదా. ఎన్ని 5 ఇయర్స్కి ఒక్కసారి కదా. ఎన్ని ఎలక్షన్ జరుగుతాయి అట్లా? ఎన్నిసార్లు వస్తాయి ఓటేసే ఛాన్స్ మనకి?
3-4 సార్లు వస్తాయి. ఒకటి ఎమ్మెల్యే, ఒకటి సర్పంచ్, ఇంకొకటి ఏదో ఒకటి ఉంటుంది, అది మర్చిపోయినా.
ఒకటి ఎమ్మెల్యే, ఒకటి సర్పంచ్,
ఒకటి అంతే. ఇంకొకటి ఉంటాయి 2-3, కానీ నాకు మర్చిపోయినా.
నేను చాలా ఇన్ఫర్మేషన్ నేర్చుకోవాలి నీ దగ్గర అసలు తెలుసా?
చెప్పమంటే చెప్తా, అట్లేం లేదు.
కొంచెం చెప్పవా? నాలెడ్జ్ కావాలి మాకు.
నాలెడ్జ్ కావాలంటే చదువుకోవాలి. చదువుకోకుంటే ఇట్లా కుర్చీ మీద కూర్చొని ఇంటర్వ్యూస్ ఏమొస్తే బొంగు. చదువుకోవాలి.
బూతులు ఇంటర్వ్యూలో మాట్లాడినావంటే అట్లనే వెళ్ళిపోతా నేను లేచి.
బొంగు బొంగు అంటే మరి అవి బొంగులు, అవి తినే బొంగులు. చదువుకుంటే మంచిగా లైఫ్ బాగుంటుంది.
చాలుగా చదువుకోనోడే చదువు గురించి చెప్పాలి, ఏదో సామెత ఉంది కూడా అట్లున్నది నీది.
మళ్ళీ ఇంకొకటి, చదువుకున్నా చదువుకోకున్నా పైసలు సంపాదించాలి.
ఎన్ని సంపాదించినావు ఇప్పటివరకు?
ఇంకెన్ని సంపాదించిన సంపాదిస్తా ఇప్పుడు.
ఎన్ని సంపాదించినావు
సంపాదించిన మినిమం 30K, 30,000.
అసలు? చింటూ మోడల్కి చిప్పు దొబ్బిందా అని అడుగుతున్నారు.
చిప్పు దొబ్బడం కాదు, నాతో ఇంటర్వ్యూ చేసుకుంటే బాగుపడతారు చాలామంది. వీడియోలు వైరల్ అయిపోతున్నాయి. అట్లా ఇట్లా కాదు. ఇప్పుడు chintu model Kothapet normal వ్యక్తి కాదు, ఒక పోలీస్ స్టేషన్ లెక్క అట్లా అయింది ఇప్పుడు నా రేంజ్.
ఒక పొలిటీషియన్ లక్క. chintu model బయటకు పోయినప్పుడు నేను ఎవరైనా గుర్తుపడతారా?
గుర్తుపట్టుడు కాదు, సెల్ఫులు అడుగుతారు.
సెల్ఫ్లు అడుగుతారా? ఇవ్వకపోయినా సెల్ఫ్ తీసి
సెల్ఫులు అట్లా ఇట్లా ఇయ్యం మనం మాస్క్ పెట్టుకుంటాం.
సెల్ఫ్లు కట్టించుకోవాలండి, అట్లట్లా ఇవ్వమంటారు చెప్పండి.
మాస్క్ పెట్టుకుంటే ఎవ్వడు మనం గుర్తుపట్టడు.
ఓకే,
మాస్క్ తీసేస్తే సెల్ఫ్లు అడుగుతారు, ఎంబడబడతారు.
సెల్ఫ్లు ఎందుకు అడుగుతారండి మీరు?
ఫోటోలు దిగాలి, రీల్స్లో పెట్టుకుంటారుగా. రీల్స్లో పెడితే వ్యూస్ ఎక్కువ అయ్యాలి, ఫేమస్ అవుతారని.
అరే ఫోటోలు దిగనికి సెల్ఫ్లు ఎందుకండి మీకు చెప్పండి?
సెల్ఫీలు,
సెల్ఫీలా? మరి క్లారిటీగా చెప్తలేవు నువ్వు.
సెల్ఫీలు అట్లా దిగుతారు మనతో.
సెల్ఫీలు, సెల్ఫీ స్పెల్లింగ్ చెప్పు.
SELP self selfie. మనతో నార్మల్ వ్యక్తి కాదు ఇప్పుడు చింటు మోడల్ అంటే. ఇంచుమించు నాకు B Dubai, Singapore, Australia, Japan, Italy, North Korea ఆందాక పోతున్నాయి మన వీడియోలు. కిమ్ మామ తెలుసా?
అవన్నీ ఏంటివి? ఎవరు?
కిమ్ జోనియన్, నార్త్ కొరియా. అయినా బి మన వీడియోలు చూస్తాడు.
ఆహా, నార్త్ కొరియా స్పెల్లింగ్ చెప్పు.
అట్లా ఇట్లా కాదు మన వీడియోలు. అయినా చూసి స్పెల్లింగ్ మనకు అవసరం లేదు. నార్త్ కొరియా అయినా కాల్ మాట్లాడతాడు. బై మిస్టేక్ ఇప్పుడు కొత్త సిమ్ తీసుకున్న నెంబర్ పోయింది, లేకపోతే కాల్ చేసేటోని లైవ్లా ఇంటర్వ్యూలా. అయినా అలా ఫ్యామిలీ మొత్తం నా వీడియోలు చూస్తారు, నవ్వుకుంటారు. నీకు తెలియదు, నవ్వులు అట్లా ఆడేది ఇంటర్వ్యూ.
నవ్వులాట కాదు ఇది, ఇంటర్వ్యూ అంటే వినరు వీళ్ళందరూ కామెంట్లన్నీ నవ్వులాట అనుకుంటారు.
నవ్వు వాళ్ళు ఆడతారు, మనం ఆడిపియాలి.
ఓకే chintu model, నువ్వు ఇట్లా చేస్తున్నావు కదా, I mean నీ వీడియోలు చాలా ఘోరంగా ఉంటాయి కొన్ని కొన్ని. మీ ఇంట్లో వాళ్ళు చూసి ఏమనరా?
మా ఇంట్లో ఎవ్వరు చూడరు నా వీడియోలు. వాళ్ళకి మంచి స్పందన అనేది అందియాలి వీడియోల వల్ల.
మంచి స్పందన అందిస్తావా?
మంచి స్పందించడం,
స్పందన అందించడం ఏంది నాకు అర్థం కాలే. స్పందించడం.
వీడియోలు అందిస్తే మంచిగా చూస్తారు ఆడియన్స్ బయట.
మరి నువ్వు ఇచ్చే కంటెంట్ బాగాలేదని నీకు అర్థమైనప్పుడు నువ్వు ఎందుకు చేస్తున్నావు?
కంటెంట్ వీడియోలు తీస్తేనే ఫేమస్ అవుతాం. మీరు కానీ ఛానల్ కానీ కంటెంట్ వీడియోలు చేస్తలేనా?
ఇప్పుడు కంటెంట్ ఇస్తున్నా అనుకుంటున్నావా?
బర్త్డే వీడియోలు, ప్రమోషన్ వీడియోలు, మంచి మంచి వీడియోలు ఇవ్వాలి. ఇస్తే బయట ఉన్న జనాలు చూసి ఫాలో కొడతారు, మనం ఫేమస్ చేస్తారు, మీరు ఫేమస్ అవుతారు, లైక్ కొట్టిన వాళ్ళు ఫేమస్ అయిపోతారు. chintu model ఫాలో ఉన్నారా నేను అంటే
లైక్ కొట్టిన వాళ్ళు కూడా ఫేమస్ అవుతారని నాకు ఈరోజే తెలిసిందనమాట. సో అంతే, chintu model kothapeta కదా.
అట్లుంటుంది మరి.
ఓకే,
మనం నార్మల్ వ్యక్తి కాము, ఇప్పుడు చాలా డేంజర్ ఉన్నాం మనం.
డేంజర్ స్పెల్లింగ్ చెప్పు.
DANCER danger. Danger spelling చెప్పిన DANGER danger.
చెప్పు ఒక్కసారి చెప్పవా? ఇంతకుముందు ఏదో చెప్పినట్టు గుర్తు.
DANGER danger. Chintu danger.
ఎందుకు నువ్వు you Shekhar కొడంగల్ని లైవ్లో తిట్టడం ఎందుకు? నీ పంచాయతీ ఏంది అసలు? ఇంకా దిగుతలేదా నీ పంచాయతీ?
వాడిని ఆడ తిడుతున్నా, బంద్ చేసిన, అప్పుడప్పుడే తిడతా.
ఫేమ్ గానికే you Shekhar కొడంగల్ని పేరు వాడుకొని ఫేమ్ అయినావు.
ఆడు ఫేమ్ అయిండు అని గురించి పక్క పెట్టు. ఆడు ఎట్లన్నా చేద్దాం,
అవును, ఆయన ఫేమ్ అయిండు, ఆయన పేరు వాడుకుంటే నువ్వు కూడా ఫేమ్ అవుతావని ఈరోజు ఆయన పేరు వాడుకున్నావు నువ్వే.
ఓవర్ వాడుకుంటాడు మన ఫేమ్, ఓన్ టాలెంట్.
నువ్వు ప్రజలకు ఎట్లా తెలుసు నువ్వు you Shekhar కొడంగల్ని తిడుతున్నావు అనే కదా ప్రజలకు నువ్వు తెలిసింది.
అతను రా డేంజర్ తిట్టిండు, తప్పు అది, అందుకని ఆయన తిట్టిన.
ఎందుకు రాజు డేంజర్ నీకేమైనా క్రషా?
క్రష్ కాదు, బ్రదర్, బిగ్ బ్రదర్ లెక్క అట్లా అనుకోండి.
అవునా?
రా డేంజర్ చాలా మంచి వ్యక్తి, మాట్లాడతాం బి.
మాట్లాడుకుంటారా రోజు? మాట్లాడతారు కూడా. సో నీకు ఆయన అంటే ఇష్టమా?
ఇష్టం. అయినా సావగాళ్ళు విమాలు వేస్తారని అనుకుంటున్నాడు, కానీ ఆయన మనసు ఎంత మంచిదో తెలియదు మీకు.
ఎంత మంచిదో మనసు.
చూస్తే తెలుస్తుంది, ఫోకస్ పెడితే తెలుస్తుంది.
ఫోకస్ పెట్టాలి.
అయినా కర్రెగున్నాడు.
సారీ, మేము ఇంతవరకు ఎప్పుడు నేను ఫోకసే పెట్టినా తప్ప.
ఫోకస్, ఒక మనిషి మీద ఫోకస్ పెడితే మనిషి ఎట్లా ఉంటో మనకు తెలుస్తుంది. తెలియని పీకని ఏం చెయ్యొద్దు.
సో ఇప్పుడు నువ్వు ఫోకస్ పెట్టినావు ఆయన మీద. ఫోకస్ స్పెల్లింగ్ చెప్పు.
ఫోకస్ మీరు స్పెల్లింగ్ మనకేం వస్తుంది, స్పెల్లింగ్ బిల్లింగ్ ఏం రాదు.
మా స్పెల్లింగ్ నేను స్కూల్కి ఎందుకు పోయినావు, ఇంటర్ అనేది చెప్పుకొని తిరుగుతున్నావు అందరి మందల మరి.
ఇంటర్ అయితే స్పెల్లింగ్ బిల్లింగ్లు అవన్నీ అడుగుతారా మీరు?
అవును అడుగుతాం మరి, బరాబర్ అడుగుతాం.
అడుగుతా అంటే నేను
చిన్న పిల్లలు చెప్పే క్వశ్చన్లు గా మాత్రం రావా నీకు?
చిన్నపిల్ల ఏం చెప్తే తొలగరాపో చెప్పిస్తా.
ఎందుకు చెప్పరు?
చింటూ స్పెల్లింగ్ చెప్పాను,
ఈ రోజుల్లో ఫస్ట్ క్లాస్ పిల్లలు చెప్తున్నారు స్పెల్లింగ్స్.
నాకు రావు, నేను చెప్పా.
ఏబిసీలు చెప్పు, టకటకటక చెప్పు,
ఏబిసీలు ఇంకేం చెప్పాలి? వస్తాయి 26.
ఏబిసీలు చెప్పు.
ABCDFGHIJKLMNURSTUVWXYZ.
నాకు ఒక్క ముక్క అర్థం కాలే.
5 నిమిషాల్లో చెప్పి వాడేస్తాం మనం ఏబిసీలు.
ఏ ఫర్ యాపిల్ చెప్పు,
అవేమొస్తాయి? A for apple, B for ball, C for cat, D for dog, అవన్నీ వస్తాయి మనకు.
చెప్పు మరి.
అప్పుడు చిన్నప్పుడు మర్చిపోయినాం.
టైం టేకెన్ అయినా నో ప్రాబ్లం,
టైం టేకర్ కాదు, నేను చెప్పినా అనుకో మీరు
టేక్ కేర్ కాదు, టైం తీసుకున్న ప్రాబ్లం లేదంటున్నా.
ఓకే, అట్లయినా సరే బీ కేర్ఫుల్. నేను ఏబిసీలు చెప్పినా అనుకో టైం పడుతుంది minimum 3-4 గంటలు.
సరే, A for A for B for C for D for E for.
Apple, ball, cat, dog, కుక్క. డాగ్ అంటే కుక్కనే.
అవునా, తెలియదు అయితే. సరే కంటిన్యూ చెయ్యు, ఈ ఫర్ ఎఫ్ ఫర్ అని.
నువ్వు చెప్పు, నేను టక్క టక్క చెప్తా.
సరే సరే, నేను మిడిల్ మిడిల్ ర్యాండమ్ అడుగుదాం మనం ఇక. S for
S for aunty, S for aunty ఏ మరి? ఆంటీ కాకపోతే అక్క.
S for aunty అయితే మరి ఇంకేమవుతుంది?
Z for
Z for అదే గుర్రం ఉంటుంది చూడు, white and black, zebra.
zebra. Zebra ఏడుంటుంది?
Zebra ఏడుంటే అడవిలల్లా, అడవిలల్లా పెద్ద పెద్ద పొదలల్లా అట్లాంటి అడవిలు ఉంటాయి.
అడవిలలో ఉంటుంది. ప్రజెంట్ జూ పార్క్లో ఉన్నాయట. నేను జూ పార్క్ పంపనా నేను?
జూ పార్కులో కాదు, మనం లైవ్లో చూసేది కాదు, అడవిలలో పోతే ఇంకా మంచిగా కనబడుతుంది.
ఈయననే ఓ పెద్ద అడవిలలో ఉండే మనిషి ఆది మానవుడు లాగా ఉన్నాడని చాలా మంది కామెంట్లు పెట్టారు.
ఆది మానవులు లెక్క తెలుసు, బట్టలు లేకుంటుంటారు, చిన్న లుంగి కట్టుకుంటారు వాళ్ళు ఆది మానవులు.
తెలుసా ఆది మానవులు అంటే ఎవరు?
యానిమల్స్ని తింటారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళ జాతి అంతరించిపోయింది, వాళ్ళు లేరు ఇప్పుడు ఇండియాలో.
ఈ వీడియో కనుక వాళ్ళు చూసారనుకో వచ్చి నేను ఎట్లా కొడతారో తెలుసా? పిచ్చ కొట్టుడు కొడతారు.
ఆది మానవులకు లైవ్లు, ఇంటర్వ్యూలు, సిగరెట్లు ఏం తెలియదు వాళ్ళకు. ఒకటే తెలుసు, చేపల్ని తింటారు అంతే, జంతువులను తింటారు.
జంతువులను తింటారు. ఏ జంతువులను తింటారు వాళ్ళు?
అలా ఏ జంతువు పడితే ఆ జంతువుని పీకొని తింటారు.
ఏ జంతువు పడితే జంతువు తింటారు. మరి నువ్వే జంతువుని తిన్నావు?
నేను చికెన్ మటన్ అంతే, ఏం తినా, వేరే యానిమల్స్ తినా నేను.
ఏం తినడు, మొత్తం గడ్డే తింటాడు ఈయన.
గడ్డి కాదు, rice, rice and curry, ఆ రైస్ ఈ రైస్.
Rice spelling చెప్పు. బతికించి కొన్ని కొన్ని స్పెల్లింగ్లు కరెక్ట్ చెప్పి.
చదువు వస్తే నాకు, మీరు నన్ను తక్కువ అంచనా వేస్తున్నారు, మీరు నన్ను తక్కువ అంచనా వేస్తే నేను మిమ్మల్ని మెక్క చేస్తా.
నువ్వు గాంధీ ఇంటర్వ్యూ ఎందుకు చేసుకున్నావు, నీ రెప్యుటేషన్ పోగొట్టుకుంటున్నావు అని కొంతమంది నాకు కామెంట్లు పెడుతున్నారు తెలుసా? మరి వాళ్ళకి ఏం చెప్పమంటావు?
వాళ్ళు పెడతారు, వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి, మంచి కంటెంట్ వీడియోలు తీయాలి వాళ్ళకి. నా వీడియోలు కంటెంట్ కాకసిన, కంటెంట్ కాకసిన అంటే స్క్రోల్ చేయమను, స్క్రోల్ చేసి వేరే వీడియోస్ చూడమను.
మరి నువ్వు ఇచ్చే కంటెంట్ వాళ్ళకి నచ్చలేదంట. మరి ఆల్రెడీ అవుతున్నాయిగా. చింటూ మోడల్ని ఒక ఆమె ఎట్లా అంటే దారుణంగా తిట్టి పడేసింది అట్లా. ఆమెకు నువ్వేం చెప్తావు?
వాళ్ళు ఆడోళ్ళు, వాళ్ళకి ఏమైనా చాలా డేంజర్. అదే మొగోళ్ళు అయితే జుట్టు పట్టుకొని రోడ్ల మీద కొట్టొచ్చు.
నువ్వా?